కష్టపడితే మనుషులు గుర్తిస్తారు, కష్టపడితే మనుషులు గుర్తిస్తారు, కష్టం ఫలితాన్ని ఇస్తుంది, రకరకాలుగా చెప్తారు కదా. కానీ ఒక్కోసారి నువ్వు ఎంత కష్టపడినా సరే మన పక్కోడు మనతో తిరిగినోడే మనల్ని ఎదవలు చేస్తారు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బాహుబలి కోసం ప్రభాస్ 5 సంవత్సరాలు టైం పెట్టి ఒళ్ళు హోనం చేసుకుని తన ఉన్న వెయిట్ కంటే ఇంక నాకు తెలిసి ఒక 20 కేజీలు 30 కేజీలు వెయిట్ పెరిగిపోయి ఇంకే సినిమా చేయకుండా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు బాహుబలి లాంటి సినిమా కోసం కష్టపడితే, కట్ చేస్తే బాహుబలి అయిపోయింది. తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వచ్చి ఫ్లాప్ అయిపోతూ ఉంటే ఇదే ఆడియన్స్, ఇదే తెలుగు ప్రేక్షకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఏమన్నారో తెలుసా? ఆ బొక్కలే బాహుబలి ఏదో అలా ఫ్లూక్లో అలా ఏదో అనుకోకుండా హిట్ అయిపోయింది. ఒక సినిమా హిట్ అయిపోతే అంత పెద్ద అయిపోతాడా హీరో, అంత పెద్దోడు అయిపోతాడా, అది అయిపోతాడా, ఇది అయిపోతాడా అని 5 సంవత్సరాలు ఒక హీరో, ఒక వ్యక్తి తన కెరీర్ని పక్కన పెట్టేసి ఒక సినిమా గురించి కష్టపడితే చాలామంది అన్న మాటలు ఇవి. ఇది ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి అనట్లేదు, లేదంటే ఇంకోటి కాదు ఇంకోటి కాదు. మన పాడ్కాస్ట్లో హ్యూమన్ మెంటాలిటీ స్పెషాలిటీ కాబట్టి చెప్తున్నాను. తన అరేనియమో ఒక సంవత్సరం నువ్వు ఏదీ చేయకుండా అసలు అది హిట్ అవుద్దో సక్సెస్ అవుద్దో లేదో తెలియని ఒక పనిని డెడికేటెడ్గా చేయి చూద్దాం. ఒక వారం రోజులు చేయి, వేరే దాని మీద దేని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చేయలేవు. అలా ఒక మనిషి 5 సంవత్సరాలు కష్టపడి ఒక ప్రాజెక్ట్ చేసి దాని నుంచి బయటకు వచ్చి ఇంకో పని చేస్తే ఠక్మని తీసి పాడేశారు. అదృష్టం ఏదో హిట్ అయిపోయిందంతే, ఆ టైంలో సినిమాలు ఏం లేవు, లేదంటే ఒక హైప్ వచ్చేసింది తెలియకుండా లక్ అది ఇది అన్నారు. కానీ ఏమైంది, మళ్ళీ 3 ఫ్లాపుల తర్వాత తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు సలార్తో 5 రోజుల్లోనే 500 కోట్లు, అంటే రోజుకి 100 కోట్లు కొడుతున్నాడు. ఒకవేళ నిజంగానే ప్రభాస్ అవునా మనకంత టాలెంట్ లేదా అంటే మనకంత సీన్ లేదనమాట, ఏమో ఇవన్నీ ఎందుకులే పాన్ ఇండియన్ స్టార్గా మనకు ఒక ఇమేజ్ వచ్చేసింది ఇంకా ఆపేద్దామని ఆగిపోయి ఉంటే నిజంగా జనాల సొల్లు కబుర్లు అలాగే ఉంటాయి. వాళ్ళు అలాగే మాట్లాడతాడు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో యావగేషన్ ఉండదు. ఎవడో ఒకడో బఠానీలా దొరకాలి. ఆడి దొరికి ఆడిని నమిలి ఊసేసి ఇంకో కొత్త బఠానీగాడు ఎవడోడు దొరికే వరకు ఆడిని సంకనాగిస్తారన్నమాట. ఆడు ఎన్ని రోజులు కష్టపడ్డాడు, ఆడి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఆ డెడికేషన్ ఎలా ఉంది అప్పుడు, ఎందుకు అలా జరిగింది, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏమీ అవసరం లేదు. నువ్వు పొరపాటున ఎక్కడైనా ఒక చిన్న లూప్లో దొరికావా, నువ్వు అంతకుముందు ఏం చేసావు, దాన ధర్మాలు చేసావా, మంచిగా ఉన్నావా, చేతులు కట్టుకొని ఉన్నావా అనవసరం, నువ్వు పెద్ద ఎదవే అయిపోయావు అంతే. ఆ రోజుతో హుష్ మ్యాటాక్ట్. అందుకని ఎదవనుకున్నా, మంచోడు అనుకున్నా, దొంగనా కొడుకు అనుకున్నా పర్లేదు, కానీ నీకు ఏం కావాలో అది చేసుకో, నువ్వు ఎలా సంపాదించుకోవాలో అలా సంపాదించుకో. సో నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండు. ఎందుకంటే మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా ఫైనల్గా నీకు ఒక మార్క్ వేస్తారు ఎప్పుడోకప్పుడు. ఆ మార్క్ గురించి తాపత్రయపడిపోయి మడి కట్టుకుని చేతులు కట్టు కూర్చున్నావు అనుకో, పెన్షన్ తీసుకుంటే టైం వచ్చేద్ది. అప్పుడు ఆ పెన్షన్ తీసుకుని అదే రావి చెట్టు కింద వేప చెట్టు కింద కూర్చుని అయ్యో ఆ రోజు అనవసరంగా జనం గురించి బ్రతికాను, ఏం పీకాము జీవితంలో అనిపిస్తుంది. అందుకని ప్రభాసే ఎగ్జాంపుల్, చాలా కష్టపడ్డాడు, కానీ చివరికి ఏ హిట్ అయిపోయింది హే అన్నారు. అలా కాదు, నేను నాకు నచ్చిన పని చేసుకుంటా, ఎవడెలా అనుకున్నా ఎన్ని కలెక్షన్లు వచ్చినా నాకు అనవసరం లేదనుకున్నాడు, మళ్ళీ కొట్టాడు. సో మనం కూడా అంతే, మర్చిపోకండి.